Ready sir.
నేనే
ఉంది.
దాని.
లేదు సారే మాట్లాడు.
నమస్కారం అండి. నేను doctor Rangaraman, senior medical oncologist, Medicover cancer institute, Nellore. So 2023 నవంబర్లో మనకి ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ అనేది మెడికవర్ హాస్పిటల్ నందు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా మనము ఐదు ట్రాన్స్ప్లాంటేషన్ కేసులు, that is autologous stem cell transplantation అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం.
కొంచెం గట్టిగా.
స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేవి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆటోలాగస్, ఇంకొకటి అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది. ఆటోలాగస్ అంటే ఎవరైతే రోగి ఉంటారో రోగి దగ్గర నుంచే మనకి మూల కణాలు అంటే స్టెమ్ సెల్స్ని తీసుకొని వాళ్ళకి ఎక్కించడం వల్ల దాన్ని ఆటోలాగస్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనము మొట్టమొదటిసారిగా అలోజెనిక్ స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది. సో అలోజెనిక్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇక్కడ రోగి మూలకణాలు సరిగా ఉండవు కాబట్టి ఆ మూలకణాలని క్లియర్ చేసేదానికి హై డోస్ ట్రీట్మెంట్ కీమోథెరపీ ఇచ్చి ఆ పేషెంట్కి సరిపడా ఫుల్లీ మ్యాచ్డ్ స్టెమ్ సెల్స్ని మనకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళ బ్రదర్ నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి రోగికి ఎక్కించడం జరిగింది. సో ఫిబ్రవరి 5వ తారీఖున ఆమెకి high dose chemotherapy followed by stem cell transplantation చేయడం జరిగింది. దాని తర్వాత ఆ హై డోస్ కీమోథెరపీ ఎఫెక్ట్ మూలంగా తన మూల కణాలు, తన రక్తం అంతా క్లియర్ అయిపోయి మళ్ళీ కొత్త రక్తం వాళ్ళ బ్రదర్ నుంచి పుట్టుకొచ్చిన కొత్త రక్తం ఆమె మూల కణాలు అంటే బోన్ మ్యారోలోకి చేరి మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి చేసేదానికి దాదాపుగా 2 వారాలు పడుతుంది. సో ఈమెకి 2 వారాల పైన పట్టింది. సో డిలేడ్ రికవరీ అయింది కానీ తను కంప్లీట్గా రికవరీ అయింది. సో ఇంచుమించుగా మనకి 25 సార్లు రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చింది ఆమెకి. సో ఇట్లాంటి క్లిష్టకరమైన ట్రీట్మెంట్లు కూడా మనకి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ nellore నందు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ పేషెంట్ ఏంటంటే బయట బ్లడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకొని దాని తర్వాత మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మన హాస్పిటల్కి రావడం జరిగింది. సో తిరిగి వచ్చిన బ్లడ్ క్యాన్సర్ అంటే అది కొద్దిగా మొండి లక్షణాలతో ఉంటుంది. వాటికి సింపుల్ కీమోథెరపీ ట్రీట్మెంట్ అనేది సరిపోదు. సో అటువంటి వాటికి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే అది bone marrow transplant, allogenic bone marrow ట్రాన్స్ప్లాంటే దానికి సరి అయిన వైద్యం. సో ఈ వైద్యాల గురించి వాళ్ళు మహానగరాలైన చెన్నై, వెల్లూరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ గురించి ఖర్చు కనుక్కొని అది వాళ్ళ పరిధి దాటి ఉండడం మూలంగా వాళ్ళు మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఈ మెడికవర్ హాస్పిటల్లో మనకి ఇట్లాంటి ట్రాన్స్ప్లాంటేషన్ గత సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది కాబట్టి అది కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇదేంటంటే ఇంతకుముందు చేసిన ఆటోలాగస్ ట్రాన్స్ప్లాంటేషన్ కాదు కాబట్టి ఇది కొద్దిగా ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి, కొద్దిగా ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది అన్న విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. ఆ డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరిస్థితి వివరించడంతో మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు మొదటి కేసుగా దీన్ని చెయ్యాలి అని పట్టుదలతో దాన్ని చేయమని చెప్పి ప్రోత్సహించారు. సో ఈ ఈ ఈ ఈ ఇవన్నీ డిస్కస్ చేసిన తర్వాత గత నెలలో ఆమెని అడ్మిట్ చేసి ఆరోగ్యశ్రీ కింద మనము ఈ ట్రీట్మెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ ట్రీట్మెంట్ సక్సెస్ అయినందుకు ముఖ్యంగా నేను ముగ్గురికి ధన్యవాదాలు చెప్పదలుచుకుంటున్నాను. మొట్టమొదటిగా పేషెంట్ తరపు ఫ్యామిలీ అండ్ పేషెంట్కి బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఆ పేషెంట్ మెడికవర్ మీద నమ్మకం ఉంచి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకి ఈ ట్రీట్మెంట్ చేయగలిగాము. సో ముఖ్యంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండవది మన మెడికవర్ మేనేజ్మెంట్ వారు. సో ఇటువంటి కాంప్లెక్స్ ట్రీట్మెంట్స్ నెల్లూరుకి తీసుకురావాలి అన్న పట్టుదల చైర్మన్ గారు కానీ మన అనిల్ కృష్ణ గారు, హరికృష్ణ గారు ముందుండి ప్రోత్సహించడం వల్లనే ఇది చేయడం జరిగింది. కాబట్టి మెడికవర్ మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకి ఇటువంటి మేలైన వైద్యాలు, మెరుగైన వైద్యాలు అందుబాటులో ఉండేలాగా చేయటం, ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి పేదవాళ్ళకి అవకాశాన్ని ఇచ్చినందుకు ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.